అందరికీ నమస్కారం. అత్తయ్య కాఫీ కలిపారా అన్న గొంతు వినగానే ఫిల్టర్ దిగిందో లేదో చూస్తున్న సుభద్రమ్మకి వెయ్యేనుగుల బలం వచ్చినట్లుగా అనిపించింది. అమ్మయ్యా లేచావా తల్లి, శనివారం కదా, ఇప్పుడే ఆ శ్రీనివాసుడికి దండం పెట్టుకున్నాను, ఇవాళైనా నువ్వు లేవాలని. ఉండు, ఇప్పుడే ఫిల్టర్ డికాషన్ దిగింది, కాఫీ కలిపిస్తా. సంబర పడిపోతూ వెనుతిరిగి చూడకుండానే కాఫీ డికాషన్ స్టీల్ గ్లాసులో పోసి అలాగే చేతులు వణుకుతూ ఉంటే కంట్రోల్ చేసుకుని కాఫీ కలుపుతున్నామే. లేవక అలా శాశ్వతంగా నిద్రపోతాననుకున్నారా? కోడలు వర్ధని నిష్ఠూరానికి చివుక్కుమన్న మనసుతో అలా ఎందుకనుకుంటాను తల్లి, మీరంతా చల్లగా నూరేళ్లు బతకాలని, మీ అందరి చేతుల్లో ఈ తనువు చాలించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను కానీ అని అంటూ స్టీల్ గ్లాస్ చేతిలో నుండి జారి పడిపోతుందేమో అన్నంతగా చేతులు వణుకుతున్నా మెల్లగా తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతూ, నిన్నటినుంచి ఒకటే తల తిరుగుతుంది, చేతులు వణుకుతున్నాయి, నువ్వా మూడు రోజుల నుంచి తలనొప్పి అని అంటూ తల కట్టుకొని పడుకున్నావు, అందుకే పొద్దుటే దేవుణ్ణి ప్రార్థించాను, ఈ రోజైనా నువ్వు లేచి నీ పనులు చేసుకోవాలని. చెయ్యలేకపోతున్నానే తల్లి స్వగతంలా అనుకుంటూ డైనింగ్ టేబుల్ చివరగా ఉన్న కుర్చీలో కూలబడింది సుభద్రమ్మ. ఏం మీ కొడుకు షుగర్ టాబ్లెట్స్ తీసుకురాలేదా? కాఫీ కప్పు అందుకుంటూ ఏసడించినట్లు ముఖం పెట్టి అడిగింది. వాడికే ఆరోగ్యం బాగోలేదు, రెండు రోజుల నుంచి బ్లడ్ చెకప్పులు అవేను, తీరికెక్కడిది? అవునులేండి, కుక్కకి పనిలేదు, తీరుబాటు లేదు, సూటిగా గుచ్చుకుంది ఆ వాగ్బాణం సుభద్రమ్మకి. అవునమ్మా, అడ్డాలలో ఉన్నప్పుడు నా బిడ్డల్లాగానే పెంచాను. పెళ్ళయ్యాక పెళ్ళాలు వచ్చి నా కొడుకుల్ని కుక్కల్ని చేసి గుంజకి కట్టుకున్నారు బాధగా అంది. ఓహో, పెళ్ళాలు వస్తే మొగుళ్ళు కాపలా కుక్కలైపోతారన్నమాట. అత్త ఒక ఇంటి కోడలే కదా, స్వీయానుభవం వెటకారంగా అంది వర్ధనం. చెడీమంటే పెడీమనటం ఈ కాలం వాళ్ళకి అలవాటైపోయింది. చేసేది లేక తనలో తానే గొణుక్కుంది సుభద్రమ్మ. మూడు రోజుల తర్వాత ఏదో కాస్త నయంగా ఉండి లేచొచ్చాను. సతాయింపులు ప్రారంభం. అయినా అప్పలకొండ ఉంది కదా, అన్ని పై పనులు చేస్తోంది కదా, ఏదో కాస్త నలతగా ఉండి పడుకుంటే ఇంటి పనంతా మీ నెత్తిన పడేసినట్లు ఓ తెగ బాధపడిపోతారెందుకు? అప్పలకొండ పై పనులు చూస్తుంది కానీ వంటింటి పనులు చూడలేదు కదా. ఆ అవును, ఆచారం చాదస్తమంటూ నన్ను ముట్టుకోకు నా మాలకాకి అన్నట్టుంటే అంతే మరి.
వంటింటి గడప దాటి రానివ్వరమ్మా పెద్దమ్మగారు అని అది ఒకటే గోల. అయినా చాదస్తాలు మీకేనా? మా అమ్మకి ఆచారాలున్నాయి. అయినా మనుషుల్ని మనుషుల్లా చూస్తుంది. అవసరమైతే పని మనిషి వండిన అన్నం తింటుంది. భగవద్గీత చదవగానే సరే పాటించొద్దా? విసురుగా కాఫీ కప్పు పెద్ద శబ్దంతో టేబుల్ మీద పెట్టి లేచింది వర్ధనం. మీ అమ్మకేమమ్మా పెట్టి పుట్టింది. మొగుడి హయాంలో పిల్లల హయాంలో కూడా మహారాణే ఆవిడ. నా మొగుడికి చాదస్తం. నేను అలాగే బతికానెన్నేళ్ళు. ఈ చివరి రోజుల్లో ఆచారాలు వదులుకోను. మీ అమ్మంతా మోడ్రన్ కాదు నేను. ఇంకా ఏదో అనబోతుంటే ఎప్పుడూ మా అమ్మని చూసి కుళ్ళుకుంటూనే ఉంటారు కోపంగా జవాబిస్తూ బయటికి వెళ్ళబోతుంటే వంటింటి గడప వెనక అప్పలకొండ కనిపించింది. వచ్చావా తల్లి? నీకోసమే మాట్లాడుతున్నాము. ఈ రోజేమిటి తూరుపు తెల్లారకుండా దిగబడ్డావు? వర్ధని విసురు అటువైపు మళ్ళింది. ఇలా నా కూతురింటికాడ పేరంటం ఉందమ్మా, నాను పనికి రాలేను. ఆ కబురు చెప్పి పోదారని నీళ్లు నమిలింది. ఇవాళ నేను కాస్త లేవగలిగానని నీకు కూడా కబురం దేసిందనమాట. రెండు రోజులు బాగోలేదని పడుకున్నానో లేదో, లేచేసరికి అందరూ కలిసి కట్టకట్టుకుని నా నెత్తిన చాకరీ అంతా రుద్దేద్దామని. సరే వచ్చిందానివి వచ్చావు, అంట్లన్నా తోమెళ్ళు విసుక్కుంటూ అంది. అది కాదమ్మ గోరు. ఏంటే నీ నసుగుడు? నిన్న మీరు చెప్పారు కదండి మీ తలకి హెన్నా ఎట్టాలని, అందుకే పొద్దుగాలే వచ్చేసినానండి. అంట్లు తోమమంటే తోమేసి వెళ్ళిపోతా, రెండు పనులు చెయ్యలేనండి, టైం లేదండి చెప్పేసింది అప్పలకొండ ఖచ్చితంగా. అంట్లు తోమక్కర్లేదులే, అవన్నీ టబ్బులో వేసి మూల పడేస్తాను, రేపొచ్చి కడుగు. ఈరోజు మా ఫ్రెండ్స్ ఇంట్లో కిట్టి పార్టీ ఉంది, ముందు హెన్నా పెట్టు, అలా నా గదిలోకి రా అని గబగబా వెళ్ళిపోయింది. అది సంగతి. తల్లి మాలక్ష్మి బారెడు పొద్దెక్కేదాకా లేవదు కదా, ఇంత పొద్దున్నే ఎలా లేచిందా అని అనుకున్నాను. కిట్టి పార్టీ అనగానే తలనొప్పి పోయినట్లుగా ఉంది. తలకి పేడముద్దలా హెన్నా పెట్టించుకుని ఒక గంట గదిలో నుంచి ఊడి రాదు. ఎలాగోలో ఏడవని, ఇవాళ నాకిక ఓపిక లేదు అని అనుకుంది సుభద్రమ్మ. అంతవరకు అక్కడే నిలబడి అన్నీ గమనిస్తున్న ఆరేళ్ల మనవరాలు ప్రణతి సుభద్రమ్మ దగ్గరకొచ్చి, నానమ్మ ఒంట్లో బాగోలేదా అంది ప్రేమగా. పెద్ద ఆరిందలా ఆమె చెయ్యిని నిమురుతూ అడిగింది. అవునరా తల్లి, నిన్నటినుంచి ఒకటే చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. అయ్యో మందు వేసుకోలేదా? జాలిగా చూస్తూ అంది. మందు బిళ్ళలైపోయాయి తల్లి, ఇవాళ మీ నాన్నకి చెప్తాలే తీసుకురమ్మని. సరే కాని ముఖం కడిగావా? బోర్నవిటా కలిపివ్వనా? లేచి నిలబడుతూ ప్రేమగా మనవరాలి తల నిమిరింది. అలాగే అన్నట్లు తలూపుతూ, నువ్వు కాఫీ తాగావా నానమ్మా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. అలా పసిపిల్ల అడుగుతుంటే ఆ పాప వయసు తనదిగా, తన వయసు ఆ పాపదిగా అనిపించింది. కళ్ళలో నీళ్లు చిమ్మాయి.
చిన్నపిల్ల చూపిన ఆ కొద్దిపాటి అభిమానానికి ఎప్పుడైనా నువ్వు తిన్నావా, తాగావా అని ప్రేమపూర్వకంగా అడిగేది ఆ పసిపిల్ల ఒక్కతే. ఐదుగురు పిల్లల్ని కడుపారా కని పెంచి పెద్దవాళ్ళని చేసి జీవితాన్ని దారపోసింది. తండ్రున్నంతకాలం తండ్రి సంపాదనని, అతను పోయాక తల్లి రెక్కల కష్టాన్ని దోచుకోవాలి అని అనుకునేవారే. ఎలా ఉన్నావు అని ప్రేమగా అడిగేవారు లేరు. ఎంతసేపు ఇంకా ఏదో పెట్టలేదనో చెయ్యలేదనో సతాయించేవారే కాని యోగక్షేమాలు అడిగేవారు లేరు. నానమ్మా ప్రణతి పిలుపుతో ఉలిక్కిపడి కళ్ళల్లో నీళ్లు కళ్ళలోనే అదిమిపెట్టి, లేదమ్మా, నేనింకా కాఫీ తాగలేదు, నీకు బోర్న్విటా కలిపిచ్చి నేను కాఫీ తాగుతాలే అని స్టవ్ దగ్గరికెళ్ళింది సుభద్రమ్మ. ఆమె బోర్న్విటా కలుపుతుంటే దగ్గరే నిలబడి గొంతు తగ్గించి రహస్యం చెబుతున్నట్లుగా ముఖం పెట్టి, నానమ్మ, మా అమ్మ అస్సలు మంచిది కాదు కదూ అని అంది. తప్పే, అమ్మనలా అనొచ్చా? ప్రేమగా మందలించబోయింది. వెంటనే ఆరిందలా జవాబిచ్చింది ప్రణతి. ఎందుకనకూడదు నానమ్మా? మరేనేమో నాన్నకి ఒంట్లో బాగోలేదంటే నాకు బాగోలేదు అని మూడు రోజులు గదిలో కూర్చుని అన్నీ అక్కడికే తెప్పించుకుంటుంది. అదంతా అబద్ధం. మీరెవరూ చూడకపోతే అలా మొబైల్లో చాటింగ్ చేసుకుంటూనే ఉంటుంది. చేసుకుంటారా ఒంట్లో బాగోలేకపోతే అలా? ప్రణతి మాటలకి జవాబివ్వకుండా కాఫీ గ్లాస్తో వచ్చి కుర్చీలో కూర్చుంది సుభద్రమ్మ. ఆమెకు తెలుసు కోడలి మనస్తత్వం. ఇంట్లో ఎవరికైనా బాగోలేదంటే ముందు తాను తలగడ మంత్రం చదువుతుంది. చిన్నపిల్లలతో ఆ మాటలెందుకులే అని మౌనం వహించింది. మళ్ళీ ప్రణతి మరొక రహస్యం చెప్తున్నట్లుగా మెల్లగా అంది. నీకు తెలుసా నానమ్మా? ఏమిటన్నట్లు చూసింది సుభద్రమ్మ. రేపు మా అమ్మమ్మ వస్తుందట. ఎవరు చెప్పారు? మా అమ్మ అమ్మమ్మతో సెల్ ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. నెల రోజులు ఇక్కడే ఉంటుందట. ఆవిడికి అలవాటే మూడు నెలలకి ఒకసారి రావటం, వచ్చినప్పుడల్లా నెల రోజులుండటం కొత్తేముంది? ఒక్క కూతురు, తల్లికి ప్రాణం కూతురంటే. కానీ నాకసలు ఇష్టం లేదు మా అమ్మమ్మంటే. చేదుమందు తాగినట్లు ముఖం పెడుతూ అంది. నువ్వంటే అభిమానం కదే మీ అమ్మమ్మకి. అయితే మరెందుకు ఇష్టం లేదు? ఎందుకంటే అమ్మమ్మ వస్తుంది అని అనగానే నీ గదిలో నీ సామానంతా తీసి బయట హాల్లో పడేస్తుంది అమ్మ. నీ గదిలో నీ మంచం మీద రాత్రి పగలు పడుకుంటుంది అమ్మమ్మ. నువ్వేమో హాల్లో నేల మీద పడుకుంటావు. నీకేమో నడుం నొప్పి కదా. హాల్లో ఎప్పుడు నాన్న ఫ్రెండ్స్ వచ్చి కూర్చుంటారు. నువ్వు వంటింట్లోకి వచ్చి కుర్చీలో కూర్చుని టేబుల్ మీద తలపెట్టి పడుకుంటావు.
ఇవన్నీ చూస్తే నాకేడుపొస్తుంది నానమ్మ. నువ్వు మా నాన్న దగ్గర ఉన్నట్లు అమ్మమ్మ మామయ్య ఇంట్లో ఉండొచ్చు కదా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని అన్నారమ్మా. ఎవరిష్టం వారిది. మన మాట ఎవడు వింటాడు? అసలు ఎవడికి లెక్క? నేను నీకొక ఐడియా చెప్పనా? ఏమిటే నవ్వింది సుభద్రమ్మ. మా అమ్మమ్మ ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు చిన్నత్త వాళ్ళింట్లో ఉండొచ్చు కదా. ఎందుకు? ఎందుకంటే మా అమ్మ అమ్మమ్మకి కూతురు కదా, బాగా చూసుకుంటుంది. మరి చిన్నత్త నీకు కూతురు కదా, బాగా చూసుకుంటుంది కదా. ఇంకా ఏదో చెప్పబోతుంటే హాల్లో నుంచి కంచుగంట మోగినట్లు వర్ధని గొంతు వినిపించింది. ప్రణీ, ఏం చేస్తున్నావే? స్కూల్కి వెళ్ళవా అని అనటంతో గ్లాసు ఖాళీ చేసి పరిగెత్తింది. మనవరాలి మాటలకి దీర్ఘంగా నిట్టూర్చింది సుభద్రమ్మ. కొడుకు దగ్గర నుండి కూతురు దగ్గరకు వెళ్ళటం తనకి పొగలో నుంచి సెగలోకి వెళ్ళినట్లే. పాపం ఆ పసిపిల్లకేమి తెలుసు? అందరూ తనమ్మ అమ్మమ్మలాగే అనుకుంటుంది. ఏంటో ఇద్దరు ఆడపిల్లల్ని పెళ్లి చేసి అత్తారింటికి పంపి ముగ్గురు కోడళ్ళని తెచ్చుకున్నా. అటు పిల్లనిచ్చిన చోట ఇటు తెచ్చుకున్న చోట కూడా నేనే అణిగిమణిగి ఉండాల్సి వస్తుంది. అయినా మన బంగారం మంచిది కానప్పుడు కంసాలినని ప్రయోజనమేమిటి? నా పిల్లలే అటు కట్టుకున్న వారికి అత్తవారికి గులాములయ్యారు. ఏమైనా అంటే నీ పెంపక లోపమంటారు ఆడపిల్లలు. ఆ గడుసుతనం మాకు నేర్పలేదు అని అంటారు. గడుసుతనం నేర్పితే అది వస్తుందా? నాకుంటే కదా నేర్పేదాన్ని. ఏదో సత్యకాలపు అలవాట్లు సాంప్రదాయాలు నమ్ముకొని ఆ మహారాజు బతికి ఉన్నంతకాలం నాలుగు డబ్బులు తెచ్చి పడేస్తే గంపెడంత సంసారానికి గొడ్డు చాకిరీ చేస్తూ బతకటమే కానీ వేరే ఆలోచనలు, బయట ప్రపంచంతో సంపర్కాలు ఉండేవి కాదు. పెళ్లి చేసి ఆడపిల్లలు అత్తారింటికి వెడితే బరువు తగ్గుతుంది అని అనుకుంటే తడిసి మోపెడయింది. అల్లుళ్ళ రాకపోకలు, ఆడపిల్లల పురుళ్ళు పుణ్యాలు, ఇంకా లాంఛనాలు బాగా జరపలేదని వియ్యాలవారి మూతి విరుపులు. ఇది ఆడపిల్లల ముచ్చట్లయితే ఇక కొడుకుల సంగతి సరే సరి. చేతికంది వచ్చాక ఏదో కాస్త వేణీళ్ళకి చన్నీళ్ల సహాయం చేస్తారు అని అనుకుంటే రెక్కలు రాగానే పెళ్ళి కాగానే పెళ్లాలతో ఎగిరిపోయారు దూరంగా. పోనీ ఎక్కడో చోట వాళ్ళ బతుకులు వాళ్ళు బతికినా చాలు అని అనుకుంటే అయిన దానికి కాని దానికి మానెత్తినే. అమ్మ చాకరీకి, నాన్న డబ్బులకి. పెద్ద కొడుకున్నాడంటే వాడొక వాజమ్మ.
పెళ్ళాం హైదరాబాద్ బుల్బుల్. ఎంత డబ్బు ఆమె సోకులకే సరిపోదు. జీతం రాగానే మొత్తం పట్టుకు పుట్టింటికి ఉడాయిస్తుంది. ఇక వీడు దేభ్యం ముఖం వేసుకుని పిల్లలిద్దరినీ పట్టుకుని వచ్చేశాడు. అమ్మా నాన్న కాదనలేము కదా. ఇక రెండవ వాడు కొంచెం స్థిరం లేనివాడు. ఆ నెపంతో పుట్టిల్లు అక్కడే కనుక మొగుణ్ణి ఇల్లరికం అల్లుళ్ళ లాక్కెళ్ళి పుట్టింటికి జీతం బత్యం లేని పాలికాపు చేసింది. ఇక మూడవ వాడు ఇంటి కష్టసుఖాలు వంట పట్టించుకున్న వాడి పెళ్ళాం దాని తల్లి చేతిలో కీలుబొమ్మ, నోటి వాటుతనం, అయినా గుడ్లో మెల్ల. ఆ మహారాజు ఉన్నంతకాలం వీధి దాటి ఎరగను. ఏదో తెచ్చి పడేస్తే గుట్టుచప్పుడు కాకుండా అందరికీ ఇంత వండి వార్చటమే తెలిసేది. ఉన్నంతకాలం రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించింది మొత్తం పిల్లలకే పెట్టారు. ఏనాడు తన సుఖం చూసుకోలేదు. పండగొస్తే అందరికీ బట్టలు కొనేవారు. నాకు ఉప్పాడ, గుంటూరు నేత చీరలు తెచ్చేవారు. నేను అవే కడతానని. తానెప్పుడు కొత్త బట్టలు కొనుక్కోలేదు, మీకు తెచ్చుకోలేదు అని అంటే నాకెందుకోయ్ ఉన్నాయి కదా అని అనేవారు. ఏమున్నాయి? ఎప్పుడో పదేళ్లకొకసారి రెండు జతలు కుట్టించుకునేవారు. వాటినే జాగ్రత్తగా వాడుకునేవారు. చెప్పులు అరిగిపోయి కన్నాలు కూడా పడిపోయాయి. అలాగే ఆఫీస్కి వెడితే నాకు సిగ్గేసేది. కనీసం మంచి చెప్పులు కొనుక్కోండి అని అంటే పర్వాలేదులే, ఇంకా కొంచెం లైఫ్ ఉంది నాలాగే, అది పోతే చెప్పులైనా మనిషినైనా పారేయక తప్పదు అని అనేవారు. ఏంటో ఏది చెప్పినా వేదాంతమే. చివరికి ఆ చెప్పులు పారేసి కొత్తవి కొనుక్కుందాం అని అనుకున్న రోజు ముందు రోజే చిక్కి శల్య వశిష్టమైన అతన్ని అస్థిపంజరాన్ని వదిలి చిలక ఎగిరిపోయింది. అప్పట్నుంచి ఈ చంటాడి పంచన చేరక తప్పలేదు. కోడలు పుల్లవిరుపు మాటలు, వియ్యపురాలి వ్యంగ్య బాణాలు ఒక్కోసారి బాధ కలిగించినా నాకు భరించక తప్పదు. పిల్లల దగ్గర ఇబ్బందులు ఉన్నాయని ఏ వృద్ధాశ్రమానికో వెళ్ళిపోయినా అక్కడ మాత్రం అగచాట్లు తప్పుతాయా? పిల్లల పరువు పోగొట్టడమే తప్ప. ఎక్కడున్నా ఏదో రోజు ఈ కట్టె కాలక తప్పదు కదా. ఈ పాటి దానికి ఎందుకు అక్కరమాలిన ప్రయాసలు? సర్దుకుపోతే పోలా? స్వగతంలా తన గతాన్ని నెమరవేసుకుంటూ మెల్లగా లేచి లోపలికి వెళ్ళి స్నానం చేసి దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించి వచ్చింది. ఈ లోపల కొడుకు వాసు అందరికీ ఉడిపి హోటల్ నుంచి ఇడ్లీలు తెచ్చాడు.
టిఫిన్ చేస్తూ వాసుతో అంది వర్ధని. చూడండి, తోటకూర పప్పు చేసి అన్నం రైస్ కుక్కర్లో పడేశాను. భోజనం చేసే ముందు తీసుకోండి, చల్లారకుండా ఉంటుంది. నిన్నటి చారు, మీ అమ్మ చేసిన వంకాయ కూర ఫ్రిడ్జ్లో ఉన్నాయి, వెచ్చపెట్టుకోండి. కావాలంటే నాలుగు అప్పడాలు కాల్చుకోండి. ఆమె మాటని తుంచేస్తూ, ఇంతకీ ఎందుకీ అప్పగింతలు, నువ్వెక్కడికి వెళుతున్నావు? ఆమె వైపు చూడకుండానే అడిగాడు. పొద్దున్నే చెప్పాను కదా, ఈరోజు కిట్టి పార్టీ ఉంది, వెళుతున్నాను అని. నిన్నటి వరకు బాగోలేదు అని అన్నావు ఒంట్లో. అవును, నిన్నటి వరకు బాగోలేదు, ఇప్పుడు బాగుంది. ఏంటట? తలంటుకున్న జుట్టు ఆరబెట్టుకుంది, గాలికి వదిలేసింది. హెన్నా పెట్టిందేమో గాలికి ఎర్ర జెండాలా ఎగురుతుంది. అది ఎడమ చేత్తో సవరించుకుంటూ, మీ అమ్మకి కూడా బాగోలేదన్నారు కదా, అందుకే మీకు అప్పచెప్తున్న పనులు అని అంది. ఏమ్మా, ఒంట్లో బాగోలేదా? తల్లి ముఖంలోకి చూస్తూ అడిగాడు. అవునరా, రెండు రోజుల నుంచి కొంచెం నలతగా ఉంది. ఆవిడగారి షుగర్ ట్యాబ్లెట్స్ అయిపోయాయట, తెచ్చి పడేయొచ్చు కదా, కలగజేసుకుంటూ అంది వర్ధిని. ఓ అవునా, చెప్పొచ్చు కదమ్మా, విసుగ్గా చూస్తూ అన్నాడు. చెప్పాన్రా, మర్చిపోయావు. మరచిపోతే ఇంకోసారి గుర్తు చేయాలి కదా. అయినా నువ్వు తెచ్చిపెట్టుకోవచ్చు కదా. నేనేవో పనుల్లో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను, వర్ధనితో అన్నాడు కోపంగా. ఇది మరీ బాగుంది, నాకు మాత్రం ఏం తెలుస్తుంది, ఆవిడగారు చెప్పాలి కదా. అయినా నాకు ఒంట్లో బాగోలేదు కదా. నీకు నెలకి పాతిక రోజులు బాగుండదు. అయినా మీ అమ్మకి ఒంట్లో ఏదైనా కావాలంటే అర్ధరాత్రైనా ఆటోలో పరిగెడతావు. అవును, మా అమ్మ గురించి నేను ఆలోచిస్తాను. మీ అమ్మ గురించి మీరు చూసుకోవచ్చు కదా, మీకు అంత ప్రేముంటే. నా గురించి ఎందుకర్రా ఆ వాదులాడుకోవటం? వారించబోయింది సుభద్రమ్మ. ఎందుకేమిటమ్మా, షుగర్ మాత్రలు వాడకపోతే ఏదైనా అయితే నొచ్చుకుంటూ అన్నాడు. వాసు, ఏమవుతుందిరా? చస్తాను అంతే కదా. చావు పుట్టుక మన చేతిలో లేవులెండి. పిలవగానే అందరికీ పలికెయవు, హేళనగా అంది వర్ధని. అవునవును, రేపు నేనే చస్తానేమో, ఎవరికి తెలుసు, విసురుగా అంటున్న వాసు మాటలకి చివుక్కు మంది సుభద్రమ్మ మనసు. ఎందుకురా నిండింట్లో అలాంటి అపశకునపు మాటలు? రేపు తెల్లారితే నీ పుట్టినరోజు, అలాంటి మాటలనకు. నా పిల్లలు వాళ్ళ కుటుంబాలు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ప్రార్థిస్తూ ఉంటాను అని అంది కళ్ళనీళ్లతో దేవుణ్ణి. సరేలే, సాయంత్రం వచ్చినప్పుడు టాబ్లెట్స్ తెస్తాను అని లేచి వెళ్ళిపోయాడు. హాల్లో సోఫాలో కూర్చొని భగవద్గీత చదువుతున్న సుభద్రమ్మ డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళబోతున్న వాసుని చూసి, ఒరే నాన్న, రేపు నీ పుట్టినరోజుకి ఒక జత కొత్త బట్టలు తెచ్చుకోరా అని అంది వాత్సల్యంగా. ఉండమ్మా బట్టలంటావు, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి రిపోర్ట్స్ తెచ్చుకునేందుకు వెళుతున్నాను. ఏం చెప్తాడో ఏమో, ట్రీట్మెంట్కి ఎంతవుతుందో అని ఫైల్ సవరించుకుంటూ ఎప్పుడూ లేనిది తల్లి పాదాలకి నమస్కరించాడు. వెళ్ళొస్తా అని చేతిలో భగవద్గీత పక్కకు పెట్టి వణుకుతున్న రెండు చేతులు అతని తలపైన పెట్టి, శుభం జయం నాన్న, పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ నా ఆయుర్దాయం కూడా పోసుకొని నూరేళ్లు బతకాలిరా అని అంటుంటే గాద్గదికమైంది ఆమె స్వరం. సరే వస్తా అని వెళ్ళిపోయాడు వాసు. మధ్యాహ్నం వస్తూనే ఆనందంతో అన్నీ నార్మల్గా ఉన్నాయని, రిపోర్ట్స్ ఉందని చెప్పగానే సంతోషించింది ఆ తల్లి ప్రాణం. ఆరు గంటలకి వర్ధని ఫోన్ చేసింది. ఫ్రెండ్స్ అంతా సినిమా ప్రోగ్రాం వేసుకున్నామని, బయట డిన్నర్ చేసి వస్తానని, తల్లి కొడుకులిద్దరికీ ఏదో చేసుకు తినమని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఏమంటుంది మీ ఆవిడ అని అడిగింది సుభద్రమ్మ. ఏమంటుంది, తన శ్రాద్ధమేదో చెట్టు కింద పెట్టుకుంటుందట, మనిద్దరినీ ఏదో చేసుకు తినమని బోడి సలహా కోపంగా అన్నాడు. అదేంట్రా పొద్దుట్నుంచి అలా అమంగళకరమైన మాటలు మాట్లాడుతున్నావు? ఆ పిల్ల స్నేహితులతో వెళ్ళింది, వెళ్ళని. ఇంట్లో వరినూక ఉంది కదా, నీకు ఉప్పుడు పిండి ఇష్టం కదా, ఐదు నిమిషాల్లో చేసేస్తాన్లే. లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని లేచి వంటింటి వైపు వెళుతున్న తల్లిని చూసి చిన్నగా నిట్టూరుస్తూ, అమ్మా ఇప్పుడు కూడా ట్యాబ్లెట్స్ మర్చిపోయానమ్మా, ఒక్క పది నిమిషాల్లో బైక్ మీద వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను. బయలుదేరబోతున్న వాసుతో, పర్వాలేదు లేరా, మెడికల్ షాపు చాలా దూరం, పొద్దుటే వెళ్ళి తీసుకునిరా, ఇప్పుడు బాగా పొద్దుపోయింది కదా, ఇవాళ శనివారమని పొద్దుట కొబ్బరికాయ కొట్టాను దేవుడి దగ్గర. ఆ చెప్ప కోరిపెట్టి ఉప్పుడు పిండిలో వేస్తే చాలా బాగుంటుంది. నేను కోరలేను, చేతులు వణుకుతున్నాయి అని వంటింట్లోకి వెళ్ళింది ఆమె. అది కాదమ్మా అని ఏదో అనబోయి సరేలే ఆ పనయ్యాకనే వెళ్ళొచ్చు అని అనుకున్నాడు. వేడి వేడి ఉప్పుడు పిండిలో మాగాయ వేసుకొని తింటూ, ఉప్పుడు పిండి చేయటంలో నిన్ను మించిన వాళ్ళు లేరమ్మా అని అన్నాడు వాసు రుచిని ఆస్వాదిస్తూ. ఆ చిన్న పొగడ్త ఆ తల్లి మనసుకి అక్షర లక్షలనిపించింది. పిల్లలకి మనసారా చేసి కడుపారా తినిపించటంలో ఉన్న ఆనందం ఇక దేనిలో లేదనిపిస్తుంది ఆమెకు. వాసు పొగడ్తకి మనస్సు ఆర్ద్రమైంది, కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకో ఉదయం నుండి పదే పదే కళ్ళల్లో నీళ్లు.
మనిషి మనసు బలహీనమైతే కళ్ళల్లో చిందుతాయేమో నీళ్లు. అమ్మా నువ్వు కూడా తినేయ్, లేటైతే అరగదు కదా. లేదురా, రాత్రి ఏమి తిన్నా అరగదు. బ్రెడ్డుందిలే, రెండు బ్రెడ్ ముక్కలు పాలతో తీసుకుంటాను అని అందామే. సరే నీ ఇష్టమని వాసు తినటం ముగించి హాల్లోకి వెళ్ళాక చంటిదానికి కూడా అన్నం కలిపిపెట్టి వంటింటి పని ముగించుకొని వచ్చి తన గదిలో కూర్చుంది. పడుకుందామంటే నిద్ర పట్టటం లేదు. టీవీలో క్రికెట్ ఫైనల్ మ్యాచ్ చూడటంలో మునిగిపోయాడు వాసు. ప్రణతి తొమ్మిదికే నిద్రపోయింది. పదిన్నరకి తిరిగి వచ్చిన వర్ధని భర్త ముభావం చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది తిన్నగా. పన్నెండు దగ్గరవుతుంది. హాల్లోకొచ్చింది సుభద్రమ్మ. ఇంకా క్రికెట్ నడుస్తుంది. కునుకుపాట్లు పడుతున్నాడు వాసు. టీవీ ఆపబోతే ఉంచమ్మా చూస్తున్నాను కదా అని అన్నాడు విసుగ్గా. ఒంటి గంట దగ్గరలో వాసు వాసు అని కొంచెం గాబరాగా పిలిచింది సుభద్రమ్మ. చెవిన పడింది. లోపలికి వెళ్ళాడు వెంటనే వాసు. గుండెల్లో గాబరాగా ఉందిరా, కొంచెం పంచదార కలిపిన నీళ్లు తెస్తావా అని అడిగింది గుండెల మీద చేత్తో రాసుకుంటూ. ఖాళీ కడుపు, చెప్తే వినవు కదా, సరిగ్గా తినలేదు. మాట పూర్తి కాకుండా ఉత్త మంచినీళ్లు కాదురా, పంచదార నీళ్లు తీసుకురా. బాధగా ఉందామే ముఖం. షుగర్ కదమ్మా ఏదో అనబోయి మరేమీ అనకుండా లోపలికి వెళ్ళి పంచదార కలిపిన నీళ్లు తెచ్చి ఆమెకిస్తూ ఇదిగో అమ్మా అని అందించబోతూ ఉంటే వాంతి వచ్చేలా ఉందిరా అని లేచి ఆమె నిలబడింది. ఆ సవ్వడికి వర్ధని కూడా లేచొచ్చి ఏమైంది అని అడిగింది. అమ్మకి వాంతి వచ్చేలా ఉందట, చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళు అని అన్నాడు. తిన్న ఉప్పుడు పిండి అరిగుండదు నిర్లక్ష్యంగా అంటున్న భార్యని చూస్తూ ఒక్కసారిగా ఉగ్రుడయ్యాడు. నోర్ముయ్, అమ్మేమీ తినలేదు అని అంటూ రామ్మ చెయ్యి పట్టుకోబోయిన వాసు చేతిని సున్నితంగా తొలగించి అతని ముఖంలోకి చూసింది. మూసుకోబోతున్న ఆమె కళ్ళల్లో ఏదో విషాద ఛాయలు. ఎప్పుడు వెలుగొందుతూ ఉండే ఆమె వదనంలో ఏవో నీలి నీడలు మెల్లగా బయటికి వచ్చింది. వీధి గుమ్మంలో కూర్చుని వాంతి చెయ్యబోతే వాంతి రాలేదు. కేవలం వాంతైన ఫీలింగ్. లేచి నిలబడగానే పక్కనే ఉన్న వాసు తల్లికి చెయ్యి అందించబోయాడు. అందుకోకుండానే పక్కనే కూర్చుని వాంతి రాకపోయినా ఓ ఓ అని అంటూ పీండ్రించుకుంటున్న వర్ధనిని చూపించి, ఎవరికైనా వాంతి వస్తే మీ ఆవిడకి కూడా కడుపులో వికారం ప్రారంభమవుతుంది, నీకు తెలుసు కదరా, ముందు ఆమెను చూసుకో మెల్లగా నిర్లిప్తంగా అని వెళ్ళి వసారాలో ఉన్న కుర్చీలో కూలబడింది.
అలా కూర్చుని తలని వెనక్కి వాల్చింది. కుర్చీ వెనుక నిలువెత్తు శ్రీనివాసుడి చిత్రం ఉంది. వెనక్కి వాలినప్పుడు ఆమె తల శ్రీనివాసుని పాదాలకు ఆనుకుంది. ముఖంలో ఏదో ప్రశాంతత. సేద తీరినట్లు కనిపిస్తున్న ఆమె పెదవులపై కనీ కనిపించని చిరునవ్వు. తల్లి ప్రశాంత వదనాన్ని చూస్తూ సంతోషంగా ఎలా ఉందమ్మా కుర్చీ వద్ద కూర్చొని ఆమె మోకాళ్లపై చెయ్యేస్తూ అడిగాడు. ఆ స్పర్శకి ఆమె తల పక్కకి వాలిపోయింది. అది చూస్తూనే ఒక్క ఉదుటన కంగారుగా లేచి పిలిచాడు. ఉలుకు పలుకు లేదు. అప్పటికే ఈ అలజడికి పక్క పోర్షన్ వాళ్ళొచ్చారు కంగారుగా. పక్కింటబ్బాయితో ఒక్క నిమిషం చూస్తుండు బాబు, నేను డాక్టర్ని పిలుచుకొస్తాను అని వాసు వెళ్ళబోతుంటే, మీరుండండి అంకుల్, నేను వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తాను, ఎదురిల్లే కదా అని వెంటనే పరిగెత్తాడు. ఇక డాక్టర్ గారు వచ్చి పరీక్షించి ప్రాణాలు పోయి పది నిమిషాలైంది అని అన్నాడు. అమ్మా! ఒక్కసారిగా భువన భువనాంతరాలు దద్దరిల్లేలా అరిచాడు వాసు. అత్తయ్యా అని రాగమందుకుంది వర్ధని. అమ్మా, ఎంత పనిచేశావమ్మా! తల్లిని కుదుపుతూ పిచ్చివాడిలా రోదిస్తున్న అతన్ని పక్కింటి వాళ్ళు ఓదార్పుగా వెనక్కి తీయబోతే వెంటనే విదిల్చుకుని, ఎందుకమ్మా ఎందుకమ్మా నాకు ఇంత శిక్ష వేశావు? ఇంత త్వరగా వెళ్ళిపోవాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నావమ్మా? నాకు తెలుసు, నాకు తెలుసమ్మా, తప్పంతా నాదే. ఒక్కరోజు కూడా నీ పట్ల బాధ్యతాయుతంగా నేను ప్రవర్తించలేదు. ఎలా ఉన్నావు అని నేనేనాడు అడగలేదు. షుగర్ మాత్రలు అయిపోయినా నువ్వు చెప్పినా నిర్లక్ష్యం వహించాను. సరైన సమయంలో నీకు మందులు అందిస్తే ఈ ఘోరం జరిగేదా? అందుకే కదమ్మా నువ్వెలా నన్ను శిక్షించావు. నన్ను క్షమించమ్మా. దేవతా విగ్రహంలా అచలంగా ఉన్న ఆమె ఒడిలో తల పెట్టుకుని గుండెలు అవిసేలా ఏడ్చాడు. ఆ కుదుపుకి కుర్చీ హ్యాండిల్ పైనున్న చెయ్యి జారి అతని తలపై పడింది. ఆశీర్వదిస్తున్నట్లుగా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చలనం వచ్చిందా అమ్మలో అని అనుకున్నాడు. కానీ అదే నిర్జీవమైన చిరునవ్వు. నా ఆయుర్దాయం కూడా పోసుకుని నిండు నూరేళ్లు బతకమని నన్ను ఆశీర్వదించి నీ ఆయుష్ కూడా నాకు దారపోసావా అమ్మా? జన్మనిచ్చావు, బతుకునిచ్చావు, మా కోసం అష్ట కష్టాలు పడ్డావు. నా కష్టాల్లో నీ బంగారమంతా నాకిచ్చి ఆదుకున్నావు. ఇన్ని చేసిన నీకు నేనేం చేశాను? నీ పిల్లలు కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే నీ గుండెల్లో గునపాలు దిగినంత విలవిలలాడిపోయేదానివి. కనీసం ఒక్కరోజు కూడా ఎలా ఉన్నావని అడగలేదు. చివరి క్షణం వరకు నిన్ను బానిసలా ఉపయోగించుకున్నాం. కోపం ఇలా తీర్చుకున్నావా అమ్మా? నన్ను క్షమించవా?
అతని హృదయ విదారక రోదనకి చుట్టుపక్కల వారి కళ్ళు సైతం ధారాపాతాలు అయ్యాయి. ఆమె సజీవంగా ఉన్నప్పుడు అతని మాటలు విని ఎలా స్పందించేదో మరి. ఆత్మ సత్యమైతే ఇదింకా అక్కడే పరిభ్రమిస్తుంటే కొడుకు రోదనకి మరలా తన శరీరంలో ప్రవేశించి కన్నీరు తుడిచి ఓదార్చాలి అని అనుకుంటుందా? లేక పోనీ ఇప్పుడైనా తల్లి విలువ తెలుసుకున్నాడు అని సంతోషించి శాంతిగా పైలోకానికి విశ్రాంతి కోసం తరలిపోతుందా? కథ పేరు ఓ అమ్మ వ్యధ. రచన అద్దేపల్లి ఉమాదేవి గారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.